హలో అండి అందరికీ, హ్యాపీ వీకెండ్. మేము నిన్న గుడికి వెళ్ళాము, నాగుల చవితి కదా. అక్కడ గుడి చూడండి, కోనేరు మధ్యలో చాలా బాగుంది కదా. కోనేరులో కూడా చాలా చేపలు ఉన్నాయి. అక్కడ ఫ్లవర్స్, ఆ కోనేటిలో చేపలు, లోటస్, అది చాలా బాగుంది. తర్వాత గుడిలోకి వెళ్ళి పాలు పోసి వచ్చాము. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి మీకు తెలుసా ఇది ఎక్కడుందో? అలాగే శివాలయంలో కూడా వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాము. తర్వాత శివాలయం వెనకాల ఒక పుట్ట ఉంది, అక్కడ కూడా పాలు పోద్దామని వెళ్ళాము. శివాలయం చుట్టూరు చూడండి, శివలింగాలు గుడి చుట్టూరు చాలా బాగున్నాయి కదా. అప్పటికే మార్నింగే చాలామంది వచ్చి పూజలు చేసుకుని వెళ్ళిపోయారు. మేము వెళ్ళేసరికి లేట్ అయింది కాబట్టి తక్కువ మంది ఉన్నారు, ఎవరు లేరు, చాలా తక్కువ మందే ఉన్నారు. గుడి వెనకాల నుంచి కోనేరు కూడా కొంచెం కనిపిస్తుంది, అందుకని చిన్న వీడియో తీశాను. తర్వాత అక్కడి నుంచి కోనేరు మధ్యలో ఉన్న గుడికి కూడా వెళ్ళాము. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దండం పెట్టుకుని, అంటే మేము వెళ్ళేసరికి లేట్ అయింది, అందుకని లోపలికి పంపించలేదు, బయట నుంచే దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట. గుడి చుట్టూరు కూడా బాగా కనిపిస్తుంది అంతా, అందుకని వీడియో తీశాను. చూడండి మీరు అందరూ కూడా.
గుళ్ళోంచి వచ్చేటప్పుడు లోటస్ కనిపించినాయి, చాలా బాగున్నాయి. అందట్లేదు, కాకపోతే అందితే బాగుండు అనుకో. చూడండి ఎంత బాగున్నాయి.